Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియడం మర్చిపోకండి. ఓయ్ మామ పార్ట్ 80. అద్దంలో చూసుకుంటూ హెయిర్ డ్రై చేసుకున్న తర్వాత జడ లూజ్గా అల్లుకొని వదిన కాసేపు రెస్ట్ తీసుకుంటా అని బెడ్పై వాలిపోతుంది. వనజ కూడా కాస్త రిలాక్స్ అవుదామని బాబు పక్కన పడుకుండిపోతుంది. సాయంత్రం 5:30కి డోర్ కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. వనజ వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా వైజయంతి గారు కనిపిస్తారు. రే, నీకోసం స్నాక్స్ కాఫీ ప్రిపేర్ చేశాను, కిందకి రండి అని చెప్తారు. అలాగే పిన్ని, మేము వస్తాము, మీరు వెళ్ళండి అని చెప్తుంది. వెంటనే వచ్చి సత్యని లేపి ఫేస్ వాష్ చేసుకొని రా, కిందకి వెళ్దాం అంటుంది. 5 నిమిషాల్లో ఫేస్ వాష్ చేసుకొని వచ్చి అద్దంలో ఒకసారి ఫేస్ని చూసుకొని వెళ్దామా వదినా అని అడుగుతుంది. పద అని చెప్పి అప్పుడే నిద్రలేచిన బాబుకి ఫీడింగ్ చేయించి బాబుని తీసుకొని కిందకి వస్తారు. అందరూ హాల్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే రామ్మ పెళ్లి కూతురా అని పిలిచి సుశీల గారు తన పక్కన కూర్చోబెట్టుకుంటారు. సుశీల గారు మాట్లాడుతూ ఉంటే సరదాగా ఇద్దరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటాడు సాకేత్. సుశీల గారు వెంటనే శేషయ్య అన్ని కార్యానికి అన్ని ఏర్పాట్లు చేశారా అని అడుగుతారు. హా అమ్మా, ఎప్పుడో అరగంట క్రితమే రెడీ చేయించాను రూమ్ని అని చెప్తాడు. ఇంతలో వైజయంతి గారు స్నాక్స్ కాఫీ తీసుకువచ్చి ఇస్తే తింటూ తాగుతారు. కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత సుశీల గారు పావు తక్కువ 9ంటికి ముహూర్తం చెప్పారా, అందుకే ఎర్లీగా వీళ్ళని రెడీ చేయాలి మీరు అని వనజతో చెప్తారు. అలాగే బామ్మ అని చెప్పి ముందు ఫ్రెష్ అయ్యి రండి, దేవుడి దగ్గర దీపం వెలిగిద్దురు అని చెప్తారు. అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి చక్కగా స్నానాలు చేసి రెడీ అయ్యి 6:30కి హాల్లోకి వస్తారు. వైజయంతి గారు దేవుడి దగ్గర కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసి సత్య రావటంతోనే తనని తీసుకెళ్ళి పూజ చేయించి ప్రసాదం పెట్టించి హారతి ఇప్పిస్తారు. అప్పుడే చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులు రావటంతో సుశీల గారు వీళ్ళని అక్కడే ఏర్పాటు చేసిన బెడ్స్పై కూర్చోబెడతారు. అటు ఒకరిని ఇటు ఒకరిని.
వచ్చిన ముత్తైదువులందరూ సరదాగా వీళ్లతో కొన్ని ఆటలు ఆడిస్తూ బంతి ఆట ఆడించి అప్పటికే 7:30 సమయం అవ్వటంతో ఇంకా సుశీల గారు అందరికీ తాంబూలం ఇప్పించేసరికి వీళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. విశ్వచిన్నితో అప్పుడే లోపలికి ఎంటర్ అవుతాడు. వైజయంతి గారు రండిరా కూర్చోండి అని పిలుస్తారు. పర్లేదు పిన్ని అని చెప్పి అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని విశ్వ అందరితో మాట్లాడుతూ ఉంటాడు. సుశీల గారు వీళ్ళిద్దరికీ భోజనం చేపిస్తే మళ్ళీ రెడీ చేస్తారు, పిల్లలు ఉన్నారు కదా అని చెప్తారు. అలాగే అత్తయ్య అని చెప్పి వైజయంతి గారు వీళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి ఒకే పళ్ళెంలో అన్ని రకాల ఐటమ్స్ పెట్టి ఒకరికొకరు తినిపించుకోవాలి అని చెప్పి పక్కకు వెళ్ళిపోతారు. సాకేత్ అందులో ఉన్న స్వీట్ తీసుకొని సత్య నోటి దగ్గర పెట్టగానే కోపంగా చూస్తుంది. ఎందుకు బంగారం అంత కోపం, ఎంత ప్రేమగా పెడుతుంటే వద్దంటావా అని ఆమె నోట్లోకి కుక్కుతాడు. బుగ్గ నిండా ఉండేసరికి నమలటం కొంచెం కష్టంగా అనిపించినా ఎలాగోలా నమిలి మింగేస్తుంది. సత్య వద్దు అన్నా సరే బలవంతంగా తనకి మాత్రం ఫుడ్ తినకపోతే నన్ను ఎలా తట్టుకుంటావు బంగారం అని పీకల దాకా ఫుడ్ తినిపిస్తాడు. ఫుడ్ కంప్లీట్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని హాల్లోకి వస్తారు. రావటంతోనే వనజని తీసుకువెళ్ళి రెడీ చేయమని చెప్తారు సుజాత గారు. చిన్ని వనజ కలిసి ఇద్దరూ తనని రెడీ చేయడానికి రూమ్లోకి వెళ్తారు. అద్దం ముందు కూర్చోపెట్టి తనని అందంగా రెడీ చేస్తారు. తల నిండా మల్లెపూలతో అందంగా అలంకరించి సింపుల్గా రెడీ చేస్తుంది వనజ. అందంగా మెరిసిపోతున్న ఆడపడుచుని చూసి, ఇదిగో ఆడపడుచుగారు, మా అన్నయ్యని ఇదే మంచి టైం బుట్టలో వేసుకోవడానికి, మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావు కొంగున ముడేసుకోవడానికి అని చెప్తుంది. అడిగింది కాదనకుండా ఇచ్చావనుకో నువ్వు ఆయన హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతావు. కాస్త బెట్టు చేసి ఆయన్ని ఊరిస్తూ మురిపిస్తూ దగ్గరైతేనే అప్పుడే నీ లైన్లోకి వచ్చేది, చూసుకో మరి అని చెప్పి తనని అల్లరి చూస్తూ అల్లరిగా చెప్తారు. పూర్తిగా రెడీ చేసుకున్న తర్వాత వైజయంతి గారు సత్య దగ్గరికి వస్తారు. చాలా అందంగా ఉన్నావురా అని చెప్పి ఆవిడ తీసుకువచ్చిన ఉప్పు మిరపకాయలతో దిష్టి తీస్తారు. ఆవిడ కిందకి వెళ్ళి మళ్ళీ పాల గ్లాస్ తీసుకొని పైకి వస్తారు. పాల గ్లాస్ తన చేతిలో పెట్టి తీసుకెళ్ళి అమ్మాయిని అబ్బాయి రూమ్ దగ్గర వదలండిరా అని చెప్తారు. అలాగే పెద్దమ్మ అని తనని తీసుకెళ్ళి సాకేత్ రూమ్ దగ్గరకు తీసుకువచ్చి, జాగ్రత్త సత్య, ఇద్దరు చెప్పి రూమ్ వచ్చి రూమ్ డోర్ వేస్తారు. పాల గ్లాస్ పట్టుకొని సిగ్గుతో అక్కడే నుంచొని ఉంటుంది. తెల్ల చీరలో దేవకన్యలా మెరిసిపోతున్న ఆమెని చూస్తూ అక్కడే కూర్చుండిపోతాడు సాకేత్. అలా ఎంతసేపు చూస్తూ ఉన్నారో తెలియకుండానే అతడే ముందుగా తేరుకొని ఆమె వైపుగా అడుగులు వేస్తూ ఉంటే ఆమె గుండెల్లో అలజడి రేగుతూ ఉంటుంది. సత్య దగ్గరకు వెళ్ళి ఆమె చేతిలో పాల గ్లాస్ తీసుకొని ఆమె భుజం పట్టుకొని దగ్గరకు తీసుకుంటాడు. చిన్నగా ఆమె వణకడం గమనిస్తాడు. ఎందుకు బంగారం అంత నెర్వస్గా ఫీల్ అవుతున్నావు? ఎవరో కాదు నీ భర్తనే కదా, ఫ్రీగా ఉండొచ్చు కదా నాతో అని అడుగుతాడు. ఆమె కోపంగా అతన్ని చూసేసరికి, ఇదిగో ఒకసారి చెప్పాను నీకు, మళ్ళీ చెప్పను నేను. ప్రేమగా మాట్లాడినంత వరకే నువ్వు నాతో ప్రశాంతంగా ఉండగలుగుతావు, లేకపోతే నా కోపానికి బలైపోతావు అని సీరియస్గా మాట్లాడతాడు. ఆమె భుజం మీద ఉన్న చేతిని విడిపించుకొని వెళ్ళి స్టైల్గా బెడ్ మీద కూర్చొని, నాతో ఎందుకు, ఆ సుకన్యతో వెళ్ళిపో, నాకేం అవసరం లేదు నువ్వు అంటుంది. ఇంకొకసారి తన పేరు ఎత్తినా కానీ నీకు బాగుండదు అని కోపంగా అరుస్తాడు. ఒకప్పుడు అవసరం కోసం మాత్రమే దాని దగ్గరకు వెళ్ళాను, ఇప్పుడు నాకు అలాంటి అవసరం లేదు. నా భార్యగా నువ్వు వచ్చావు కాబట్టి ఇంకెవరి దగ్గరికి వెళ్ళను అని మాట ఇస్తున్నాను అని చెప్తాడు. నాకు నమ్మకం లేదు దొరా అని చెప్తుంటే, అయితే ఏం చేయమంటావు అని అడిగేసరికి నా పాదాలు పట్టుకొని క్షమించమని అడుగు. అయితే క్షమించేస్తారా మేడం గారు అని అల్లరిగా అడుగుతాడు. క్షమించచ్చేమో అని మూతి పక్కకు తిప్పుకొని మాట్లాడుతుంది. సరే అయితే నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ ఏమీ లేవు, కానీ నా భార్య కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన నేనేమీ అరిగిపోను కరిగిపోను అని వెళ్ళి సత్యపాదం పట్టుకొని పాదంపై ముద్దు పెట్టి క్షమించు బంగారం అని అడుగుతాడు. క్షమించాను కానీ కాళ్ళు నొప్పిగా ఉన్నాయి నొక్కు అని ఆర్డర్ వేస్తుంది. అలాగే అని ఆమె పాదాలను బెడ్పై కూర్చొని వడిలోకి తీసుకొని నొక్కుతూ ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత తన పక్కనే పెట్టిన పాల గ్లాస్ తీసుకువచ్చి అతని ముందు పెడుతుంది. ఇప్పుడు తాగాలా నేను అని అడిగేసరికి ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే అవును అని చెప్తుంది. నాకు ఈ పాలు తాగాలని లేదు బంగారం అని అల్లరిగా నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె భుజం మీద ముద్దు పెడతాడు. ఇప్పుడు ఎనర్జీ కావాల్సింది నీకే కానీ నువ్వే తాగు అని ఆమె పెదవుల దగ్గర గ్లాస్ పెట్టి ఆమెకు తాగించేస్తాడు. మూతి మీద మీసాల పాల మీగడ కనిపిస్తూ ఉంటే వెంటనే ఆమె అతని వైపు తిప్పుకొని ఆ మీగడని నాలుకతో లీక్ చేస్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే.